హలో ఎవ్రీవన్, ఇప్పుడు ఒక కథను విందామండి. ఒక గ్రామంలో పార్వతమ్మ అని ఒక వృద్ధురాలు ఉంటుంది. ఆవిడ ఎంతో సేవానిరతి, దైవభక్తి కల మనిషి. ఆవిడ ఎండాకాలం 4 నెలలు తన ఇంటి ముందర ఒక చలివేంద్రాన్ని నిర్వహిస్తూ ఉంటుంది. ఆవిడ ఇల్లు బస్ స్టాండ్కి దగ్గరగా ఉంటుంది. బస్సు ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు అందరూ కూడా ఈవిడ దగ్గర నీళ్లు తాగి వెళ్తూ ఉంటారు. ఈవిడ 3 చాలా పెద్ద కుండలు పెట్టుకుని ఆ కుండలకి గంగా, యమున, సరస్వతి అని పేర్లు పెట్టి ఆ 3 కుండల్లో నీళ్లు నింపి చల్లటి నీళ్లు అందరికీ ఇస్తూ ఉంటుంది. ఒకరోజు బస్సు దిగి వెళ్తూ ఒక వ్యక్తి నీళ్లు తాగడానికి వస్తాడు. వచ్చేసరికి అతన్ని ఈవిడ పలకరిస్తుంది. ఏం గంగయ్య, ఎలా ఉన్నావు? నువ్వు కాశీ పోయినావని చెప్పారు, బాగా జరిగిందా ప్రయాణం అదేను అని పలకరిస్తుంది మంచినీళ్ళు ఇస్తూ అతన్ని. అతను అంటాడు, అంతా బాగానే జరిగింది, కానీ గంగలో 3 మునకలు వేసి లేచేసరికి నా చేతినున్న ఉంగరం కాస్త గంగలో పడిపోయింది. ఆ ఉంగరమేమో మా తాత మా నాన్నకి ఇచ్చాడు, మా నాన్నేమో నాకిచ్చి జాగ్రత్తగా దీన్ని మళ్ళీ నీ కొడుకు అందజేయాలి అని చెప్పాడు. తీరా ఆ ఉంగరమేమో గంగలో పడిపోయింది, అదొకటే చాలా మనసు బాధగా ఉంది అంటాడు. అయ్యో అయ్యో, నువ్వు సరిగ్గా చూసుకున్నావా? గంగమ్మకి నీ ఉంగరం ఎందుకయ్యా, నువ్వు ఎక్కడ పారేసుకున్నావో అంటుంది ఆవిడ. అంటే లేదు, నేను గంగా నదిలోనే నా ఉంగరం పడిపోయింది అని చెప్తాడు అతను. గంగలో పడిపోయిందా, అయితే ఉండు వెతుకుదామని చెప్పి ఆవిడ తను గంగా అని రాసుకున్న కుండ దగ్గరికి వెళ్ళి ఆ కుండలోకి చేయి పెట్టి ఉంగరాన్ని వెతుకుతూ ఉంటుంది. ఈ గంగయ్య అక్కడ ఇంకా మంచినీళ్ళ కోసం వచ్చిన మిగతా వాళ్ళు, అయ్యో ఈ పెద్ద ఆవిడికి ఎంత చాదస్తమో, ఎక్కడో నువ్వు కాశీలో పోయిన ఉంగరం ఇక్కడ గంగలో వెతుకుతోంది ఈవిడ అని వీళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఈలోపు ఆవిడ, ఇదిగో ఇదేనా నీ ఉంగరం అని చెప్పేసి ఆ ఉంగరాన్ని తీసుకొస్తుంది. తీసుకొచ్చరికి వీళ్ళు ఆశ్చర్యపోతారు. అది అతను పోగొట్టుకున్న ఉంగరమే. ఆ ఉంగరాన్ని తీసుకొచ్చి అతని చేతిలో పెడుతుంది ఆవిడ. పెట్టేసరికి ఇదే నా ఉంగరం అని అతను ఎంతో సంతోషపడతాడు. ఇక్కడ ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం యద్భావం తద్భవతి. మనం ఒక పనిని చేస్తున్నప్పుడు ఆ పనిని ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అన్న ఒక సానుకూల దృక్పథంతో పనిని మొదలు పెట్టాలి. పని చేస్తున్నంతసేపు కూడా మనం అదే దృక్పథాన్ని కంటిన్యూ చేసుకుంటూ ఆ పనిని చేస్తే ఆ పని తప్పకుండా విజయం సాధిస్తుంది. అది ఈ కథలో మనం తెలుసుకోవలసినటువంటి నీతి. ధన్యవాదములు.